హాయ్ ఫ్రెండ్స్, ఇదేమో short video palak paneer rice చేశాను. ఫుల్ వీడియో కోసం నా ఛానల్లో ఇప్పుడే చూసేద్దాము, అప్లోడ్ చేశాను. ఇదిగోండి, దానికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఫుల్గా క్లారిటీగా ఫుల్ వీడియోలో ఉంది. ఒక కట్ట పాలకూర, మూడు పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, వెల్లుల్లి వెల్లుల్లి ఒక గర్భం, హాఫ్ వన్ ఇంచ్ అల్లం ముక్క సరిపోతుంది. ఇవన్నీ వాష్ చేసుకొని ఒక మిక్సీ జార్లో జీడిపప్పు కూడా ఉంటే వేసుకోండి, అవైలబుల్గా లేని వాళ్ళైనా పర్వాలేదు, ఇంకా లేకపోయినా పర్వాలేదు, ఓకేనా. చక్కగా మిక్సీలో అదంతా పేస్ట్లా పట్టేసుకొని ఈ పన్నీర్ని జీడిపప్పుని రెండింటిని నీట్గా ఫ్రై చేసేసుకొని కలర్ మారేంతసేపు పక్కకు తీసి పెట్టేసుకొని అన్నిటిని నీట్గా పక్కన పెట్టేసుకొని ఇంకా మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని నెయ్యి నూనె రెండు వేసాను. నెయ్యి ఏమో రెండు స్పూన్లు, నూనె ఏమో నాలుగు స్పూన్లు, సారీ నే నెయ్యి ఏమో వన్ అండ్ హాఫ్ స్పూను, నూనె ఏమో పెద్ద స్పూన్ తోటే నాలుగు స్పూన్లు దాకా వేసుకున్నాను. కరెక్ట్గా సరిపోతుంది. నేను చేస్తున్నది వన్ గ్లాస్ రైస్ అనమాట. ఇంకా వేసేసుకొని మనం పన్నీర్ జీడిపప్పు వే ఫ్రై చేసుకున్న అదే గిన్నెలో చక్కగా మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ని కూడా ఫ్రై అయ్యి కలర్ మారకుండా నూనె పైకి తేలేంతసేపు హై ఫ్లేమ్లోనే మిక్స్ చేసుకుంటూ దగ్గరే ఉండి పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత రైస్ ముందే ఉడికించి పెట్టుకోండి పక్కన, అప్పుడు బాగా వస్తుంది. ఒకవేళ మీరు ఇదే రెసిపీని ఎసురు వేసి కూడా చేసుకోవచ్చు. ఇలా రైస్ ఉడికించుకోకపోయినా ఎసురు వేసుకొని కరెక్ట్గా రైస్కి సరిపడా ఈ పేస్ట్ బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ కూడా వేసుకొని తర్వాత మరిగిన తర్వాత అన్నాన్ని ఉడికించుకొని అదంతా బాగా ఉడికిన తర్వాత మనం ఈ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్ పీసెస్, జీడిపప్పు అవి కూడా వేసుకొని చక్కగా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడైతే ఈ రైస్లో ఇది పేస్ట్ ఫ్రై అయిన తర్వాత ఈ రైస్ని జీ ఆ పన్నీరు జీడిపప్పు అవన్నీ వేసుకొని సరిపడా సాల్ట్ కూడా వేసుకొని చక్కగా మిక్స్ చేసుకుంటే మన రైస్ అనేది రెడీ అవుతుందన్నమాట, ఓకేనా. ఎసురులో కూడా అది బాగా ఉడికి లాస్ట్ ఫైనల్ ఉమ్మగిల్లేటప్పుడు ఇవి వేసుకొని పన్నీరు జీడిపప్పు ఫ్రై చేసుకుంటే సూపర్గా ఉంటుంది. నా రైస్ ఐటెం చూడండి చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా బాగుంటుంది. సైడ్ మీకు నచ్చిన కర్రీ, మసాలా కర్రీ ఏదైనా చేసి పెట్టుకొని తిని ఎంజాయ్ చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది. నేను చెప్పడం కాదు ఫ్రెండ్స్, ఎప్పుడు చెప్పే విషయమే. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. Thank you for watching friends.